అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లుకు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో దోసకాయ మామిడికాయతో ఆవకాయ పచ్చడి పడుతున్నాను అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా పట్టి చూడండి. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది, నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. దోసకాయలు ఆరు వందల గ్రాములు ఉన్నాయన్నమాట. ఒక మామిడికాయ, ఆవాలు నాలుగు స్పూన్లు, ఉప్పు సరిపానేసుకోవాలి. కారం యాభై గ్రాములు తీసుకున్నాను. నూనె మొత్తం కలిపి ఒక మూడు వందల గ్రాముల దాకా పట్టుద్ది. ఉల్లిపాయలు. ఇప్పుడు దోసకాయల్ని అటు ఆ చివర ఇటు ఈ చివర రెండు పక్కల కోసుకుని కాయని రెండు ముక్కలుగా చేసుకుని కాయలన్నీ అంతే చేసుకోవాలి. అది ఇత్తులు చేతి చూసుకోవాలన్నమాట. ఇత్తులేంటి కండేంటి చేతి చూసుకుని కోసుకోవాలి. నేను అన్నీ చూశాను, కాయలన్నీ బాగున్నాయి, తీగ చేదైతే లేవన్నమాట. అవి అలా చూసుకున్నాక ఆ ఇత్తుల్ని పారేయకుండా పచ్చడి చేసుకోవచ్చు అనమాట, టమాటాను అది కలిపి. అందుకని నేను ఒక గిన్నెలోకి తీసి విత్తనాల్ని పక్కన పెట్టాను. అలా వాటిని పక్కకు పెట్టుకున్నాక కాయలన్నీ ఆ చెక్కలు కోసాం కదా, వాటిని అన్నిటిని అలా ఎత్తులు తీసుకుని ఒక క్లాత్ మీద అలా బార్లేయండి. ఎందుకంటే దాంట్లో నీరు ఎక్కువ ఉంటుంది కదా దోసకాయలు. ఒక పదిహేను నిమిషాలు అలా బార్లిస్తే కొంచెం ఆరిపోతాయి అన్నమాట, ఆ నీరు ఎక్కువ లేకుండా. ఇప్పుడు ఆ గింజల్ని పక్కన పెట్టేస్తున్నా. ఇవి పదిహేను నిమిషాల తర్వాత అట్ట ముక్కలు కోస్తున్నాను. చక్కగా చిన్న సైజు కోసుకోండి, బాగుంటాయి. మరీ పెద్ద వాటికంటే నేను అట్ట ఆ సైజు కోసాను అనమాట. అలా కాయలన్నీ అట్ట ముక్కలు కోసుకోవాలి. అవన్నీ అలా కోసుకున్నాక మామిడికాయను కూడా కోసుకోవాలి. మామిడికాయలను అయితే ఇంకొంచెం చిన్న ముక్కలుగా కోసాను. ఎందుకంటే దోసకాయ పచ్చట్లో నిమ్మరసం పోసుకుంటారు. నిమ్మరసం పోయకుండా నేను మామిడికాయ వేస్తున్నా. చిన్న చిన్న ముక్కలు అయితే దోసకాయ ముక్కలకి తొందరగా పులుపు పడుతుంది అనమాట. అందుకని ఇంకొంచెం చిన్న దోసకాయ ముక్కల కంటే మామిడికాయ ముక్కల్ని చిన్నగా కోసాను అనమాట. అవన్నీ అలా కోసుకుని వేసుకోవాలి. ఆరు వందల గ్రాములు దోసకాయకి ఆ మామిడికాయ పులుపు సరిపోయింది. మరుసటి రోజుకి పచ్చడి పట్టినాక అసలు చాలా బాగుందన్నమాట. ఇలా మీరు కూడా పట్టి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు దోసకాయ పచ్చడి పట్టినా నిమ్మరసమే పోస్తాను. ఈసారి మామిడికాయ వేసి పట్టాను అనమాట, చాలా బాగుంది. ఇట్లా ముక్కలన్నీ కోసుకున్నాక కొద్దిగా పసుపు, కొద్దిగా నూనె, ఒక అరకప్పుకి నూనె పోసుకుని ఆ ముక్కలన్నింటినీ కలిపేసి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టండి.
పసుపు నూనె వేసి కలపటం వల్ల ముక్క బిరుసెక్కుద్ది అనమాట, నీరు రాదు. ఎమ్మటే ఉప్పు కారం వేసి కలిపామనుకోండి, ముక్కలు దోసకాయ ముక్కల్లో నీరు ఎక్కువ ఉంటుంది కదా, నీరు వచ్చేస్తుంది. అందుకని అలా కలపొద్దు. ఇప్పుడు జార్లోకి ఆవాలు వేసుకుని అట మెత్తగా పట్టుకుని పిండి పక్కన పెట్టుకోవాలి. అవి వేయించాను అనమాట మెంతులు, వాటిని కూడా అలా పిండిల్లే పట్టుకుని దాంట్లో చిన్నులపాయలు వేసి మళ్ళీ పేస్టల్లే చేసుకోవాలి. అలా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి ఇవన్నీ. ఇప్పుడు ఉల్లిపాయలు, కొన్ని ఉల్లిపాయల్ని అట్లా తోలు తీసేసి వాటిని లావుగా ఉన్నాయి ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసేసుకుంటే చాలా బాగుంటాయి. కట్ చేశాను అనమాట వాటిని. ఇప్పుడు ఒక పదిహేను నిమిషాల తర్వాత దోసకాయ ముక్కల్లో నాలుగు స్పూన్లు ఉప్పు వేసాను, యాభై గ్రాములకి కారం వేసాను అనమాట. సరిపోను వేసుకోవాలి ఉప్పు కారం. తక్కువైతే ఉప్పు వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే పాడైపోతుంది, అందుకని చూసేసుకోండి. ఉప్పు వేసాను, కారం వేసాను, ఆవాల పిండి, మెంతులు, చిన్నుల్లిపాయ పేస్టు, చిన్నుల్లి గబ్బాలు, నూనె ఇవన్నీ వేసి కలుపుకోవాలి. అలా కలిపేసుకున్నాక నేను తాలింపు కాల్చెట్టు పెట్టాను అనమాట. దాన్ని కలుపుకోవాలి. తాలింపులో ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయ, కరివేపాకే వేసాను. పప్పులు వేయలేదు, పప్పులు బాగోవు అనమాట పచ్చట్లో, అందుకని వేయలేదు. ఈ ఆవకాయ పచ్చడి చాలా బాగుంటుంది అన్నంలోకి, చాలా రుచిగా ఉంటుంది అనమాట. ముందే కాల్చి పెట్టాను తాలింపుని. ఇప్పుడు ఇంకొంచెం నూనె వేసాను. మొత్తం మీద నూనె ఇక ఆ నూనె చాలన్నమాట. అది కాసేపు ఉంటే నూనె బయటకు వస్తుంది. ఇప్పుడు అన్నీ కలిపేసుకున్నాం కదా, ఇక మూత పెట్టి ఒక గంట అలా వదిలేసామంటే చక్కగా చూడండి, అదిగో నూనె పైకి వచ్చింది కదా గంట తర్వాత అది. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకోండి, చూసుకుని చాలకపోతే వేసుకోవచ్చు. నేను వేసింది మాత్రం కరెక్ట్గా సరిపోయినాయి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. మీకు కనుక ఇంకొంచెం గుజ్జు కావాలి అనుకుంటే ఇంకా రెండు మూడు స్పూన్లు కారం వేసుకోవచ్చు, సరిపోను ఉప్పు వేసుకోవచ్చు అనమాట. కారం వేసామంటే ఇంకొంచెం నూనె పట్టుద్ది, అది చూసేసుకోండి. అలా చూడండి, పచ్చడి చాలా బాగుంది, చాలా రుచిగా ఉందన్నమాట. అన్నీ సరిపోయినాయి. ఇలా మీరు కూడా పట్టి చూడండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఇలా డబ్బాలో కానీ లేదా గాజు సీసాలో కానీ పెట్టుకుని పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలలు నిలువ ఉంటుంది. చాలా బాగుంటుంది పచ్చడి. చక్కగా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే భలే రుచిగా ఉంటుందన్నమాట. నచ్చిందా వీడియో? కామెంట్ చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.